హలో అండి, నమస్తే. Welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, కలియుగం ఎప్పుడు మొదలైంది, మొదలై ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు అనేది క్వశ్చన్ కదా. ఇప్పుడు ఆన్సర్ తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భూలోకం విడిచిన వెంటనే క్రీస్తు పూర్వము మూడు వేల ఒక వంద రెండులో మొదలైందంట కలియుగం. మొదలై ఇప్పుడు దాదాపు ఐదు వేల ఒక వంద ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయినాయట ఇప్పటికి. ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చను. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, భూమి మీద బంగారం ఎలా వచ్చింది, మట్టిలో ఎట్లా ఏర్పడింది అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ ఏమైనా తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేస్తా. ఆ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.